శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పూర్వపు రోజులలో వంద సంవత్సరాలకు పైగా బతికేవారు. మరి ఈనాడు ఏమైంది? నేడు ప్రపంచమంతా పీడిస్తున్న సమస్య ఆహార సమస్య. అందువల్ల అనారోగ్యాలు. అనారోగ్యాలను జయించగలిగితే ఆయువు మీద ఆధిపత్యము సాధించవచ్చని నిపుణులు అంటారు. మరి ఆరోగ్యంగా ఉండాలంటే ఆహార నియమాలు పాటించాలి. జీవనశైలిలో వైఫల్యాలకు కారణము పోషకాహారాల లోపం వల్ల శరీరాన్ని రోగాల పుట్టగా మారుస్తుంది. ఫలితం అర్ధాంతరంగా చావడము, యమపురికి ఆహ్వానాన్ని పొందడం. అలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? గీతలో కూడా ఆహార నియమాలను పాటించినట్టయితే ఆయుష్ పెరుగుతుందని తెలియజేశారు. ఆహారాన్ని ఎలా వండాలి, ఎలా భుజించాలి, ఎలాంటి ఆహారాన్ని తినాలి అని తెలియజేశారు. సాత్విక ఆహారాన్ని తిన్నట్టయితే, సాత్వికాహారం అంటే పచ్చని పళ్ళు, చిరుధాన్యాలు, నేయి మొదలగునటువంటి ఇలాంటి ఆహారాన్ని తిన్నట్లయితే ఆత్మకు పవిత్రమైన ఇంధనంగా పనిచేసి ఆయుష్ను భక్తిని పెంచుతుందంటారు. రాజసిక ఆహారము అంటే బాగా కారంతో కూడుకున్నటువంటి అధిక ఉప్పు కలిగినటువంటి చిరుతిండ్లను తినడం. తిన్నప్పుడు శరీరంలో శక్తి విస్ఫోటనం జరుగుతుంది, కానీ వెంటనే చల్లబడిపోతుంది. అదుపులేని అభిరుచి అశాంతికి కారణమవుతుంది. మరి ఈనాడు మనందరికీ తెలిసిందే, ఎక్కువగా ఉప్పు తినడం వల్ల బీపీ పెరుగుతుందని. ఆత్మను ఉక్కిరి బిక్కిరి పరిచే నిర్జీవమైనవి నిన్న మిగిలినటువంటి పదార్థాలను ఈరోజు మళ్ళీ వేడి చేసుకొని తినడం అనేది అనారోగ్యానికి దారితీస్తుంది. అలాంటి ఆహారము శరీర కాంతిని తగ్గించడమే కాకుండా మందబుద్ధిని కలిగిస్తుంది, రోగనిరోధక శక్తిని క్షీణింపజేస్తుంది. అందుకే బ్యాలెన్సింగ్ ఆహారం తినాలన్నారు. ఎక్కువ కాదు, తక్కువ కాదు. భోజనం చేస్తున్నప్పుడు సగం కడుపును ఆహార పదార్థంతో, పావు కడుపు నీళ్లతో, ఇంకా మిగిలిన స్థలాన్ని గాలి కోసం వదిలేయాలని తెలియజేశారు. సమతౌల్యమైన ఆహారము, అందమైన వర్తమానానికి సరిపోయే ఆహారము తినాలని తెలియజేశారు. మరి భోజనం చేస్తున్నప్పుడు ఎలా చేస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. భోజనం చేస్తున్నప్పుడే టీవీ చూసుకుంటూ తింటుంటాము, ఫోన్లో మాట్లాడుతూ ఉంటాము, వీలైతే పక్కవారితో మాట్లాడుతూ తింటూ ఉంటాము. ఇది సరైనది కాదంటారు గీతాకారులు. ఆహారం మీదనే దృష్టి పెట్టి తినాలి. అలా చేయకపోయినట్టయితే జీర్ణక్రియ తొందరగా జరగదు. బుద్ధిపూర్వకంగా మనస్సు పెట్టి తినడం వల్ల ఆత్మ మనస్సు మన మాట వింటాయి, ఒత్తిడిని కోరికలను అణిచివేస్తాయి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నాం. ఇలాంటి ఆహారాన్ని వండేటప్పుడు పవిత్రమైన మనస్సుతో ఎలాంటి కోపం లేకుండా వండమన్నారు. అంటే వండేటప్పుడు వండేవారి యొక్క మనస్సులో ఎలాంటి ప్రకోపాలుంటాయో అవి ఆహారంలో చేరుతాయి. అది తిన్నటువంటి వారికి ఆ రోజు అలాగే ఉంటుందని నిపుణులు తెలియజేశారు. ప్రశాంతంగా ప్రేమతో వండినటువంటి పదార్థాలు తినడం వల్ల ఆ శక్తి రక్త ప్రసారంలో ప్రవేశించి మంచి ఆలోచనలను పుట్టిస్తాయి అని తెలిపారు. ఆహారము కేవలము క్షణికమైన ఆనందం కోసం కడుపు నింపుకోవడానికి కాకుండా అది శరీర ఆరోగ్యానికి పవిత్రమైన ఇంధనమని గీత బోధిస్తుంది. మనము తినే ఆహారము ప్రకృతికి విరుద్ధం కాకుండా ప్రకృతిలో మమేకమై తినాలంటారు. చలికాలంలో వేడి పదార్థాలను, ఎండాకాలంలో శరీరానికి చల్లదనాన్ని ఇచ్చేటటువంటి పళ్లను కాలానుగుణంగా తినమంటారు. అలాంటి పదార్థాలు శరీరాన్ని సమతౌల్యంగా ఉంచుతాయి. ఒకనాడు రైతులు ప్రజాక్షేమాన్ని ఉద్దేశించి పంటలు పండించేవారు. కానీ ఈనాడు రసాయన మందులను చల్లనిదే ఏ కూరగాయలు మార్కెట్లోకి రావటం లేదు. రైతు వాటిని ఉపయోగిస్తున్నాడు, మార్కెట్లో అమ్ముతున్నాడు, అవి మనం తింటున్నాం. అందుకే వీలైనంత వరకు అంటే ఆర్గానిక్ ఉత్పత్తులను వాడినట్లయితే శుభ్రమైన శరీరాన్ని, స్పష్టమైన మనస్సును ఉద్ధరించే వాటిని తిన్నట్లయితే ఆరోగ్యము నీచెంతే నీకు నూరేళ్ల వయస్సు గ్యారంటీ. ఆర్గానిక్ పంటలు పండించే రైతులున్నారు. కొంచెము ధర ఎక్కువైనా ఆర్గానిక్ ఉత్పత్తులను సేవించి నిండు నూరేళ్లు జీవితాన్ని గడుపుదామని కోరుతూ ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యంగా ఉండాలంటే ఆహార నియమాలు పాటించాలి. నిండు నూరేళ్లు జీవించాలని కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు.